అందరికి నమస్కారం. నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జాతిరత్నాలు అయినటువంటి జాతిరత్నాలు అనబడే తెలుగుదేశం పార్టీ నాయకులు మా మీద, అంటే మా వైఎస్ఆర్ కుటుంబం మీద విమర్శ చేశారు. వ్యక్తిగతంగా నన్ను విమర్శ చేశాడు ఒక నాయకుడు. నేనైతే పేర్లు చెప్పను. నాయనైతే మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త అన్నాడు. దాంతోపాటు నాది ఇంకొకటి కూడా ఉంది, హ్యాట్రిక్ కౌన్సిలర్. నేను 3 సార్లు కౌన్సిలర్. నేను 3 సార్లు కౌన్సిలర్ పలమనేరు మున్సిపాలిటీలో. పలమనేరు మున్సిపాలిటీ పుట్టినప్పటి నుంచి నేను కౌన్సిలర్. పలమనేరు మున్సిపాలిటీ ఉన్న రోజు నేను కౌన్సిలర్ ఉంటా. ఇంకోటి నాకు చెప్పాడు, బౌండరీ యాదో ఎక్కడో తెలియదు అని చెప్పాడు. నేను డీలిమిటేషన్ మెంబర్ అండి. నేను మున్సిపాలిటీ డీలిమిటేషన్ చేసేటప్పుడు ఏ బౌండరీ ఎక్కడ ఏ అన్నీ నాకు ఈ పలమనేరు మున్సిపాలిటీ మొత్తం తెలుసు. తెలుసు కాబట్టే నేను 3 సార్లు కౌన్సిలర్ అయినా. నువ్వు పలమనేరుకు వచ్చేటప్పటికే నేను కౌన్సిలర్. నువ్వు పలమనేరు ఆడ ఊరు ఏదో ఊరు అది, ఆ ఊరు ఒడ్డు నుంచి వచ్చేటప్పటికే నేను కౌన్సిలర్ అయిపోయినా. ఇక్కడ పందేరుపల్లి ఒడ్డు నుంచి వచ్చినప్పుడే నేను కౌన్సిలర్ అయినా. నాకు బౌండరీ తెలియదు, నేను ఎట్లా కౌన్సిలర్ అయినాను? 2 సార్లు మెజార్టీతో మంచి మెజార్టీ, భారీ మెజార్టీ గెలిచినా నేను టౌన్లో కూడా. మూడోసారి ఇనామినేసి నేను. బౌండరీ తెలుసుకున్న కౌన్సిలర్ అయిపోతామా? బౌండరీ తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ అయిపోతామా? బౌండరీ తెలుసుకున్న కార్పొరేషన్ చైర్మన్ అయిపోతానా? వ్యక్తిగతంగా మాట్లాడొద్దు. అదేదో రీల్ ఒకటి పెడతాను వరుసగా అది 10 ఏళ్ళు పెడతానే ఉండవు, 10 సంవత్సరాలు పెడతానే ఉండవు సద్ది రీల్ని. దాన్ని ఎడిటింగ్ చేసి దానికి ఏదో ఇది రా కడిగే వీడియో ఇస్తాను పెడుతురంట. నా వీడియో ఒకటి ఇస్తాను, పెట్టండి ఇంకొకటి. వ్యక్తిగతంగా పోవద్దండి దయచేసి, వ్యక్తిగత దూషణ మానండి. పార్టీ పరంగా అభివృద్ధి ఏం చేసినారు మీరు? మేము అడిగింది ఏమి, ఏడ అభివృద్ధి జరిగింది, మీరేం అభివృద్ధి చేసినారు? మేము దాన్ని నేను ప్రశ్నిస్తే నన్ను పర్సనల్ టార్గెట్ చేస్తే మాకు సంస్కారం అనేది ఒకటి అడ్డం వస్తుంది. ఫ్యామిలీస్ ఉన్నాం మనమంతా, మీ పిల్లలైనా మా పిల్లలైనా అంతా ఒక ఫ్యామిలీగా ఉండాం. దయచేసి అవన్నీ మాట్లాడద్దండి, వ్యక్తిగతంగా పోవద్దండి. వ్యక్తిగత మాట మళ్ళీ మేము వ్యక్తిగత మాట్లాడాల. ఏం వీడియోలు చూపించి ఏమైనా భయపడిపోయి పారిపోతాం అంటున్నారా? అన్నిటి సిద్ధమై కూర్చోనేది ఇలా. ఎవడు ఏమే గాజులు ఏమిలే, అంతా దారాలే, సిద్ధమైన కూర్చోనేది అందరూ ఇక్కడ. అర్థమైందా? ఏమో మాట్లాడిస్తే ఏమో చేస్తాము పట్టేస్తాము అది ఏమి ఉండదు. రెడీగానే ఉండాము. తల్లారు నాయకుడు మేము చెప్పినానంట మాట్లాడదొద్దు వద్దని, నేను మాట్లాడుతూనే ఉంటా. మరి ఇప్పుడు నరేష్ చెప్పినాడు కదా, మీరు నిలిపేంత మేము నిలుపుతామని. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము ఇస్తున్నాము, మళ్ళీ ఏంటి మళ్ళీ మేము ఇస్తాము. మీరు ఒకటి ఇస్తే 2. నేను వ్యక్తిగతంగా మాట్లాడడంలా, ఎవరెవరు ఎంతెంత ఏం చేశాను ఎక్కడ కూడా మాట్లాడను. ఎందుకు తెలిసినా అది ఆ టైంలో అది జరిగిపోయి ఉంటుంది.
అవన్నీ చెప్పాల్సిన అవసరం లే. మదనపల్లి రోడ్డు గురించి చెప్పినావు, నేను మద్యం అమ్ముతా, గంజాయి అమ్ముతాను. కానిపోకుండా నేను ప్రమాణం చేస్తా, నా బిడ్డల మీద ప్రమాణం చేస్తా. నేను ఎక్కడన్నా కానీ, ఎవరికన్నా కానీ ఒక గంజాయి అమ్మినా కానీ, మద్యం అమ్మినా కానీ ఎక్కడ చెప్పమని చెప్పు. అవన్నీ అమ్మేమంటే ఎవరు ఓట్లు వేయరండి జనాలు. మూడు సార్లు నన్ను గెలిపించారు. స్థిరంగా ఒకే పార్టీలో ఉండా, స్థిరంగా ఒకే వార్డులోనే ఉండా. ఆడో వార్డు, ఈడో వార్డు పోలా. నేను గంజాయి అమ్మే కూడా నేను ఆ వీధిలో ఉండే వాళ్ళు గంజాయి అమ్ముతా, గంజాయి అమ్ముతాను, టెట్రా ప్యాకెట్లు అమ్ముతాను అని చెప్తావు. మదనపల్లిలో ఉండేవాడిని టెట్రా ప్యాకెట్లు అమ్మే వాళ్ళు, వాళ్ళ ఉండే వార్డులో ప్రజలు, ఓ 3 నెలల తర్వాత ఎలక్షన్ పోతావు కదా, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు మీకు, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు. ఏమన్నా నోరు ఉందని ఏమంటే అది మాట్లాడొద్దంట. వ్యక్తిగతంగా మాట్లాడితే మరి మేము కూడా వ్యక్తిగతంగా మాట్లాడాల్సి వస్తుంది. నీ పార్టీ ఏదో దాన్ని చెప్పు, నీ స్టాండ్ ఏమో ఆ స్టాండ్ మీద నిలబడు, నా స్టాండ్ ఏమో నా స్టాండ్ మీద నేను నిలబడతా. అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడేది మానుకోండి. అదే పని మళ్ళీ అక్రమ కేసులు పెట్టేది వార్డులో, మా వార్డులో రౌడీ షీటర్లు పెట్టేది, బెదిరించేది, రెడ్ బుక్ రాజ్యాంగం నడిపించేది. ఎన్ని రోజులు నడుస్తుందన్నా? 2 నెలలు, 3 నెలలు. మళ్ళీ తర్వాత సేమ్ సీన్ రిపీట్ మళ్ళీ. దయచేసి ఇప్పుడైనా ఫుల్ స్టాప్ పెట్టి, గవర్నమెంట్ ఉంది, 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాలు ఉంది, మున్సిపాలిటీ వస్తుందని మీరే చెప్తున్నారు. దానికి ఏం చేయాలా? మీరు మాట్లాడి నేను మాట్లాడేది వల్ల నష్టపోయేది ప్రజలే. ప్రజలు మనం ఏం న్యాయం చేయాలనేది ఆలోచన చేసి ఒక ఫిక్స్ చేసుకోండి. డబ్బులు తెచ్చేది పైనుంచి మీ గవర్నమెంట్ డబ్బులు తెచ్చి అభివృద్ధి చేసి చూడండి. వ్యక్తిగత విమర్శించడం వల్ల మీకు వచ్చేది ఏం లేదు. ఎంటర్టైన్మెంట్ తప్పించి ఏమి రాదు.